తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి మాసంలో ఎన్ని గ్రహాలు అనుకూలిస్తున్నాయి అంటే ప్రధానంగా ఏడు గ్రహాలు మీకు చాలా బాగున్నాయండి. తులారాశి వాళ్ళకు ఉన్న ఒకే ఒక్క మైనస్ జనవరి మాసంలో ఏంటంటే డబ్బు విపరీతంగా ఖర్చులవుతాయి. విపరీతంగా అది ట్రావెలింగ్స్ కానీ, ఏదైనా అనవసరమైన వస్తువులు కొనడం కానీ ఏదైనా కావచ్చు, విపరీతంగా డబ్బులు ఖర్చు అవుతాయి, జాగ్రత్త పడాలి. పదిహేనో తారీఖు దాకా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సంక్రాంతి తరువాత నుంచి రవి బలము, కుజుడి యొక్క బలాన్ని మీరు కోల్పోబోతున్నారు. కాబట్టి పనుల్లో ఆటంకాలు అనేటువంటివి సంక్రాంతి తర్వాత వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి కూడా సంక్రాంతి తరువాత నుంచి మీకు అంత యోగమైనటువంటి ఫలితాలు కనబడట్లేదు. కాబట్టి ఏదైనా పని ఉన్నా, ఉద్యోగ ప్రయత్నాలున్నా, రియల్ ఎస్టేట్ వ్యాపారములు కానీ, కోర్టు సమస్యలు కానీ ఏమైనా ఉన్నా, కలహాలు కానీ, తగువులు కానీ, అనారోగ్యము కానీ, వాటికి సంబంధించిన ట్రీట్మెంట్స్ కానీ ఏమైనా ఉంటే పదిహేనో తారీఖు లోపు చేసుకోవడం వల్ల చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయండి. అయితే మిగతా గ్రహాల్లో శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నారు. ఈ మాసంలో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, కుటుంబ సభ్యుల యొక్క కలయిక కానీ చాలా బాగుంటుంది. డబ్బు వృధాగా ఖర్చైన ఆనందదాయకమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. వ్యాపారం దినదిన అభివృద్ధి చెందుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. విద్యార్థులకి మంచి ఫలితాలు అనేటువంటివి వస్తాయి. కానీ పదిహేనో తారీఖు తరువాత నుంచి కాస్త దోషప్రదంగా కనబడుతుందండి. సో పదిహేను లోపు అన్నీ బాగుంటాయి, పదిహేను తరువాత జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో మీరు చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి అంటే మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చెయ్యాలి. శుక్రవారం కానీ, సంక్రాంతి తిథి నాడు కానీ, లేకపోతే పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ, ప్రతి శుక్రవారం కానీ మహాలక్ష్మి అష్టోత్తరాన్ని, అష్టకాన్ని, అష్టలక్ష్మి స్తోత్రాన్ని ఏదైనా పర్వాలేదు జపం చేయండి. మహాలక్ష్మీదేవి యొక్క ఆలయాన్ని దర్శనం చేసుకోండి. మహాలక్ష్మీదేవి యొక్క హోమాన్ని శక్తి ఉంటే చేయించండి. అపారమైనటువంటి ధన వృద్ధి ఈ మాసంలో మీకు కలుగుతుంది.